హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు అవునన్నా కాదన్నా నిజంగా అంటే నేను జెన్యున్గా నా మనస్ఫూర్తి చెప్తున్నా, నిజాలు మాట్లాడాలి. చాలామంది ఈరోజు నన్ను తిట్టుకోవచ్చు, లేకుంటే నన్ను ఎక్కడికో తీసుకెళ్ళొచ్చు. నిజంగా అంటే అవునన్నా కాదన్నా నేనైతే జెన్యున్గా రివ్యూ చేయాలనుకుంటున్నా, జెన్యున్గానే ఇస్తాను. ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత నాకైతే నిజంగా అంటే చాలా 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 ఎపిసోడ్లో ఈరోజు ఇంకా చాలా మాట్లాడుకోవాలి మనం. ఫస్ట్ ఎపిసోడ్ స్టార్టింగ్లోనే మనం నేను ఎక్కడితోటైతే ఎపిసోడ్ ఎండ్ అయిందో ఈరోజు మళ్ళీ అక్కడి నుంచే స్టార్ట్ అయింది. అండ్ భరణి గారు రీతు చౌదరి టాస్క్ అయితే మనకైతే క్లారిటీ వచ్చింది, ఎవరికి న్యాయం జరిగింది, ఎవరికి అన్యాయం జరిగింది అనేది. బట్ నిజంగా అంటే నిన్నైతే నేను రీతు చౌదరికి అన్యాయం జరిగిందేమో అనుకున్నా, బట్ ఈ రోజు కూడా చూసిన తర్వాత నిజంగా అక్కడ అన్యాయమే జరిగింది. ఎందుకంటే అది మరి మనకైతే మ్యాథ్స్ అంత పర్ఫెక్ట్ రాదనుకుని ఆ ట్రయాంగిల్ గురించి మనం వదిలేద్దాం, అది మనకు సాటర్డే ఎపిసోడ్లో తెలుస్తుంది. అండ్ రీతు చౌదరి చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటి అంటే బట్ ఆ రింగు తీసుకొని అందులో అది లోపల దాచిపెట్టుకోవడం. బట్ అది నిజంగా అంటే ఎంతమందికి అన్ఫేర్ అనిపిస్తుంది, ఎంతమందికి ఫేర్ అనిపిస్తుంది నాకైతే కామెంట్ చేయండి. బట్ ఎపిసోడ్ చూసిన ప్రకారం అయితే తను నార్మల్గానే వేసుకుంది, అదేదో దాపెట్టుకోవాలా, భరణి గారిని బేల్ చేయాలా, భరణి గారిని ఓడించాలనే ఉద్దేశంతో కాదు, బట్ తను నార్మల్గా తీసుకుని వెళ్ళిపోయింది. బట్ రీతు చౌదరి అండ్ గెలిచిన తర్వాత చాలామంది అక్కడ ఉండే హౌస్ మేట్స్ దాన్ని ఆర్గ్యుమెంట్ చేయడంతో రీతు చౌదరి మాత్రం నిజంగా అంటే చాలా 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 బాధపడింది. బట్ నాకైతే నిజంగా అంటే జెన్యున్గా బాధపడింది. దీన్ని కూడా చాలామంది సింపతి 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 అని ట్రోల్స్ చేస్తారు, అందుకే వాళ్ళందరికీ ఒక క్లారిటీ ఇస్తున్నాను. బట్ రీతు చౌదరి మాత్రం జెన్యున్గానే బాధపడింది. అలాగే వాళ్ళ ఫాదర్తో కూడా షేర్ చేసుకుంది. ఎందుకంటే నాకైతే నిజంగా అంటే రీతు గెలవడంలో తప్పులేదబ్బా. ఎందుకంటే స్టార్టింగ్ ఈ వారం నామినేషన్ నుంచి మొదలు పెడితే ఇప్పుడు వరకు జెన్యున్గా టాస్క్లు ఆడుకుంటూ పోరాడి, బట్ చాలా చాలా పెద్ద పెద్ద కంటెస్టెంట్లతో పోరాడి ఈ స్థాయికి వచ్చింది. నిజంగా అంటే పోరాడిన ప్రతి టాస్క్ ఎంటర్టైన్ చేస్తూ తన ప్రాణం పెట్టి గేమ్ ఆడింది. అవతల వైపు చూస్తే భరణి గారు తక్కువ అంటే నా దృష్టిలో అయితే అసలే తక్కువ కాదు. నిజంగా అంటే ఎవరికైనా ఆ పొజిషన్లో ఉంటే డెఫినెట్గా 100% నేను కూడా నోరు రేజ్ చేయగలను. ఎందుకంటే అక్కడ జరిగింది అంతకన్నా ఎక్కువ అన్యాయం జరిగింది. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి భరణి గారు ప్రాణం పెట్టి గేమ్ ఆడి ఈరోజు ఈ రిజల్ట్స్ చూసినాక ఎవరికైనా నిజంగా అంటే అంత ఫైరు పక్క 100% ఏ కంటెస్టెంట్ అయినా అవుతాడు. ఎందుకంటే ఈరోజు చాలామంది అనుకోవచ్చు కళ్యాణ్ది తప్పులేదు, బట్ భరణి గారిదే తప్పు ఉంది. అక్కడ కళ్యాణ్ది తప్పులేదు, భరణి తప్పులేదు, ఇద్దరు ఆ ఫైర్ మీద అలా వచ్చేస్తారు. నాకైతే 100% అనిపిస్తుంది భరణి గారు మరీ కొంచెం ఓవర్ అగ్రెసివ్గా అయ్యాడేమో అనిపించింది. నాలాగా మీకు ఎంతమందికి అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి భరణి గారు నిజంగా అంటే గేమ్ మాత్రం ప్రాణం పెట్టి గేమ్ ఆడారు. బట్ భరణి గారికి ఎక్కడికో అన్యాయం జరిగింది. ఎందుకంటే ఆ రింగు ఆ రీతు చౌదరి అలా పెట్టుకోవడం 100% తప్పే. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి సంచాలక్ 100% ఫెయిల్ అయింది. బట్ మరి అది మనకి సాటర్డే ఎపిసోడ్ వచ్చేంత వరకు తెలియదు. ఎందుకంటే మన నాగ్ సార్ ఏం అడుగుతాడో, దాన్ని ఏం ప్రశ్నిస్తాడో, ఇలాంటి రిజల్ట్స్ తెస్తాడో. నిజంగా అంటే నాగ్ సార్ ఎప్పుడు అడిగినా ఆడియన్స్ తరపు ఎప్పుడు న్యాయమే చేస్తున్నాడు. ఈ పారి కూడా అలాగే న్యాయం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అలాగే ఈరోజు ఇమానియల్ అన్న అండ్ సంజన గారి గురించి కూడా మాట్లాడుకుందాం. బట్ నిజంగా సంజన గారు ఆ సాంగ్ ఇమానియల్ అన్న సంజన గారి కోసం పాడలేదు, సంజన గారిని హర్ట్ చేయాలని పాడలేదు. నాకైతే 100% తెలుసు ఇమానియల్ అన్న ఎలాంటి వాడో ఎలాంటి వాడో. నాతో పాటు మీకు కూడా తెలుసు. మీరు ఇమానియల్ అన్నని ఇప్పుడే చూస్తుంటే చాలా ఏళ్ళ నుంచి చూస్తున్నారు, ఈ స్థాయికి రావడానికి ఎంత కష్టపడ్డాడో. అలాగే సంజన కూడా దాన్ని ఏది నెగిటివ్గా ఏం అర్థం చేసుకోలేదు. బట్ సంజన గారు బాధపడ్డారు జస్ట్ అంతే. బట్ బయటికి మాత్రం నెగిటివ్గా పోర్ట్రేట్ అవుతుంది. ప్రతి ఒక్కరికి దయచేసి చెప్తున్నా, ఇమానియల్ అన్నని ప్లీజ్ నెగిటివ్ అర్థం చేసుకోవద్దు, అర్థం చేసుకోవాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి ఇమానియల్ అన్న. థర్డ్ టాస్క్ వచ్చేసి కళ్యాణ్, భరణి గారు, రీతు చౌదరి వీళ్ళ ముగ్గురిలో మీకు ఎవరికి అన్ఫేర్ జరిగిందో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే 100% నిజంగా అంటే చెప్తున్నా, రీతు చౌదరికి అన్యాయం జరిగింది. మీరు అవునన్నా కాదన్నా 100% రీతు చౌదరికి అయితే అన్యాయమే జరిగింది. ఎందుకంటే హౌస్ మొత్తం ఒకవైపు కళ్యాణ్కి సపోర్ట్ చేస్తుంటే ఇమాన్యుయల్కి ఎవ్వరు బాల్స్ వేయట్లేదు. బట్ డిమాండ్ నిజంగా పోరాడిన విధానం చూసిన తర్వాత ఇది కదా రిలేషన్, ఇది కదా ఫ్రెండ్షిప్ అనిపించింది. ఎంతమంది ట్రోల్ చేసినా మీరు అవునన్నా కాదన్నా ఇది 100% నిజం. ఎందుకంటే చాలా కష్టపడ్డాడు డిమాండ్ అండ్ కళ్యాణ్ బిల్డింగ్ని పడగొట్టడానికి. చాలా తనుజ కూడా చాలా ప్రయత్నించింది. తనుజ, భరణి, సుమనన్న, ఇంకా చాలామంది కంటెస్టెంట్ మన రీతు చౌదరి బిల్డింగ్ పడగొడదామని చాలామంది ప్రయత్నించారు. బట్ నాకు నిజంగా అక్కడ అనిపించింది అండ్ భరణి గారు అండ్ తనుజ గారు too much over too much చేశారేమో అనిపించింది. ఎందుకంటే పక్కన వారి గేమ్ చెడగొడుతుంది తప్పులేదు. బట్ మరి భరణి గారు అంటే అంతకుముందు టాస్క్లో రింగు కాడ కోపం వచ్చింది. బట్ తనుజ అండ్ రీతు చౌదరి చాలా దగ్గరి ఫ్రెండ్షిపే కదా, మరి అక్కడేమైంది? కళ్యాణ్ కూడా ఫ్రెండ్షిపే కాదనలేదు. బట్ మరి టూ మచ్ ఓవర్ అగ్రెసివ్గా చేసిందేమో అనిపించింది నాకైతే ఈరోజు తనుజ ఆట చూసిన తర్వాత. బట్ నిజంగా డెమాన్ ఆట చూసిన తర్వాత మీకు ఎంతమందికి ఈరోజు రీతు కోసం పోరాడిన విధానం చూసిన తర్వాత నాకైతే చాలా చాలా బాగా నచ్చాడు. మరి నాలాగే మీకు ఎంతమందికి నచ్చాడో కామెంట్ చేయండి. అండ్ ఫోర్త్ టాస్క్ వచ్చేసి మళ్ళీ బిల్డింగ్ టాస్కే. అండ్ కళ్యాణ్కి అండ్ ఇమానియల్ అన్నకి వీళ్ళిద్దరు ఫైనలిస్ట్కి అండ్ బిగ్గెస్ట్ టాస్క్ పెట్టింది. బట్ ఈ టాస్క్ చూసిన తర్వాత మరి మీకెంతమందికి అనిపించిందో కామెంట్ చేయండి. ఈ టాస్క్లో ఎవరికి అన్యాయం జరిగింది, ఎవరికి అన్యాయం జరగలేదు? నాకైతే నిజంగా చెప్తున్నా ఎవరికి అన్యాయం జరగలేదు. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ ఫ్రెండ్స్. అండ్ ఇమానియల్ గెలిచిన సాటిస్ఫాక్షనే, కళ్యాణ్ గెలిచిన సాటిస్ఫాక్షన్. ఆల్రెడీ వీళ్ళకి వీళ్ళు అనుకున్నారు ఈరోజు ఎపిసోడ్లో టైటిల్ విన్నర్ మన ఇద్దరిట్లో ఎవరైనా హ్యాపీగా ఫీల్ అవుతారని. బట్ ఇక్కడ మీరు కాంప్రమైజ్ కావద్దు. ఈరోజు నిజంగా చెప్పండి, అండ్ టికెట్ ఫినాలే టాస్క్ చూసిన తర్వాత and worst task Bigg Boss చరిత్రలో టికెట్ ఫినాలే టాస్క్లు సీజన్ 1 నుంచి సీజన్ 9 వరకు ఇలాంటి టాస్క్లు ఎప్పుడు పెట్టలేదు.
మరి ఫిజికల్ టాస్క్ బిగ్ బాస్ ఎందుకు ప్లాన్ చేయలేదో నాకైతే తెలియట్లేదు. కానీ ఇక్కడ కూడా సపోర్ట్ టాస్క్లు అంటే ఇంకెందుకు ఆ టికెట్ ఫినాలే, అదేదో డైరెక్ట్ మీరు అనుకున్న వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోతుంది కదా. నా ఒపీనియన్ ఏదైతే ఒక కంటెస్టెంట్ ఫిజికల్ టాస్క్ ఆడితేనే ఆడియన్స్ దృష్టికి వెళ్తారు. బట్ మరి ఎలాంటి ఫిజికల్ టాస్క్ లేకుండా ఫస్ట్ టాస్క్ నుంచి and supporting task, supporting task, supporting task, ఇంకడేదో ఇక్కడ మనకి ఎంటర్టైన్ చేసేది. నాకైతే నిజంగానే టికెట్ ఫినాలే టాస్క్ ఏ టాస్క్ నచ్చలేదు, అన్ని టాస్క్లు వరస్ట్. నాకు నిజంగా అంతో ఇంతో సాటిస్ఫాక్షన్ చేసిన టాస్క్ ఏదంటే అండ్ సుమనన్న physical task and Bharani Rithu Chowdary physical task. And last చివరిలో ఒక టాస్క్ జరిగింది. ఆ టాస్క్ కూడా అండ్ కళ్యాణ్కి అండ్ రీతు చౌదరికి అది ఏమన్నా టాస్క్ అంటారు అసలు? టికెట్ ఫినాలే టాస్క్ అంటే మీరేం ఎక్స్పెక్ట్ చేయండి, ఒక రేంజ్లో ఎక్స్పెక్ట్ చేస్తారు. అవతల కళ్యాణ్ ఉండి కూడా ఇలాంటి టాస్క్ ఇచ్చినారంటే చాలా మందికి చిరాకు వచ్చింది, అందరికన్నా ఎక్కువ చిరాకు నాకే వచ్చింది. మరి ఫిజికల్ టాస్క్ ఎందుకు పెట్టలేదు అని బిగ్ బాస్ని చాలా మంది ప్రశ్నించాలని నేనైతే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నేను కూడా ప్రశ్నిస్తున్నా, ఎందుకు అలాంటి టాస్క్లు పెట్టడం, అసలు సపోర్ట్ టాస్క్ పెట్టడం అయితే నాకైతే ఏమాత్రం నచ్చలేదు ఒక ఆడియన్స్గా. మరి నాలాగా మీకు ఎంతమందికి నచ్చలేదో కామెంట్ చేయండి. అలాగే మీరు అవునన్నా కావన్నా చివర్లో ఒకే ఒక మాట, కళ్యాణ్ గేమ్ చూసిన తర్వాత ఇది కదా గేమ్, ఇది కదా కంటెస్టెంట్, ఇలాంటి కంటెస్టెంట్ని మళ్ళీ మనం బిగ్ బాస్ హౌస్లో చూస్తామో లేదో నాకైతే తెలీదు. ఈ సీజన్ మాత్రం నిజంగా అంటే one of the best contestant Kalyan. ఈ కళ్యాణ్ పై ఒక చిన్న షార్ట్ వీడియో కూడా చేస్తాను నేను మళ్ళీ. అండ్ నాకు నిజంగా అంటే ఈరోజు గేమ్ చూసిన తర్వాత, ఈ రోజే కాదు ఏ టాస్క్ చూసినా అగ్ని పరీక్ష నుంచి మొదలు పెడితే ఈ రోజు టికెట్ ఫినాలే టాస్క్ వరకు కళ్యాణ్ ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. ఏదైతే అనుకోని మైండ్లో వచ్చాడో అదే ఫాలో అవుతూ, అదే రన్నర్ అదే ఫాలో అవుతూ దాని వెనుకనే నడుచుకుంటున్నాడు. 100% చెప్తున్నా, టికెట్ ఫినాలే టాస్క్ కాదు, బిగ్ బాస్ విన్నర్ కూడా కళ్యాణే అవుతాడు. మీరు అవునన్నా కాదన్నా. ఎంతమందికి కళ్యాణ్ విన్నర్ కావాలనుకుంటున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఎందుకంటే ఒక కామన్ మ్యాన్ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చాడు. బట్ కళ్యాణ్ కూడా ఈ రియాలిటీ షోకి రావడానికి చాలా కష్టపడ్డాడు. బట్ ఆ కష్టాన్ని మనం ఎక్కడ అంత ఈజీగా తీసుకోవద్దు. ప్లీజ్ ప్రతి ఒక్కరు కళ్యాణ్కి సపోర్ట్ చేద్దాం, కళ్యాణ్ని విన్నర్ చేద్దాం. అలాగే ఆల్రెడీ కూడా ఈ ఎపిసోడ్లో మాట్లాడుకున్నారు. అండ్ కళ్యాణ్ కూడా నిజంగా అంటే ఇమాన్యుయల్కి అన్యాయం జరిగిన తర్వాత కళ్యాణ్ కూడా చాలా ఎమోషనల్ అయ్యాడు. ఎందుకంటే ఇమాన్యుయల్ టాస్క్లో ఓడిపోయిన తర్వాత బట్ కళ్యాణ్ ఏం ఊహించుకుంటాడంటే నా వల్లనే ఓడిపోయాడేమో, నేను ఇంకా బాగా ఆడింటే బాగుండేమో అని. బట్ కళ్యాణ్కి నేను చెప్పాల్సింది ఏంటంటే ఆడియన్స్కి కళ్యాణ్ ఎక్కడ డిసప్పాయింట్ చేయలేదు, కళ్యాణ్ కూడా ప్రాణం పెట్టి ఆడాడు. బట్ ఇమాన్యుయల్ అన్న కూడా ఎక్కడ డిసప్పాయింట్ చేయలేదు. మనం అది ఏం చేయలేం, టైం కలిసి రాలేదు, అంతకు మించి ఏం లేదు అబ్బా. దాన్ని ఏం మీరు ప్లీజ్ దాన్ని నెగిటివ్గా ఏం అర్థం చేసుకోవద్దు. కళ్యాణ్ చాలా ఎమోషనల్ అయ్యాడు. నాకు నిజంగానే కళ్యాణ్ బాధపడుతుంటే నాకే బాధ అనిపిస్తుంది, ఎందుకంటే పాపం పోరాడి కూడా ఇంత బాధపడుతున్నాడని. బట్ చివర్లో ఇమాన్యుయల్ అన్న ఎపిసోడ్ ఎండింగ్లో ఒక మాట అన్నాడబ్బా, నిజంగా అంటే చెప్తున్నా అది గూస్ బంప్స్ అబ్బా. ఈరోజు ఇమాన్యుయల్ అన్న మీద ఇంత ప్రేమ ఉండడానికి ఊరికనే కాదు కారణం. నాకైతే ఈరోజు ఈ మాట విన్న తర్వాత నాతో పాటు ఎంతమందికి ఇమాన్యుయల్ అన్న ఈ మాట విన్న తర్వాత టైటిల్ విన్నర్ కాలేదంటే బిగ్ బాస్ ప్లానే. నిజంగా ఈ మాటలు విన్న తర్వాత ఖచ్చితంగా టైటిల్ విన్నర్ ఇమాన్యుయల్ అన్నే కావాలి.
ఎందుకంటే ఒక కంటెస్టెంట్ ఊడిపోయి బాధలో ఉండి అనుకున్నంత సపోర్ట్ రాలేదని తెలిసినా కూడా అరే పర్లేదురా లైట్ తీసుకో, నువ్వు విన్నర్ అయితే నేను హ్యాపీ, బట్ మనం అనుకున్నాం కదా నువ్వు విన్నర్ అయినా కావాలి నేనైనా విన్నర్ కావాలి, దాన్ని ఫాలో అవుదామని చెప్పిన విధానం నాకైతే నిజంగా ఒకే ఒక క్షణం అక్కడే ఆగిపోయాను భయ ఎపిసోడ్ చూస్తూ. ఇంత మంచి మనిషిని బిగ్ బాస్ ఎలా క్యాచ్ చేసింది, ఎలా హౌస్లోకి తీసుకున్నది అనిపించింది. నిజంగా ఇలాంటి కంటెస్టెంట్ని నేనైతే మళ్ళీ చూడలేము. నా దృష్టిలో ఇలాంటి కంటెస్టెంట్ని నేనైతే బిగ్ బాస్ హౌస్లో మళ్ళీ చూడలేము. ఇంతకు ముందు కూడా నేను ఎప్పుడు చూసింది లేదు. అలాగే లాస్ట్ ఎపిసోడ్లో భయ నిజంగా మీరు అవునన్నా కాదన్నా టికెట్ ఫినాలే టాస్క్ గెలిచిన తర్వాత కళ్యాణ్ కోసం ఒక సాంగ్ చేశారు. ఆ సాంగ్ చూసిన తర్వాత నాకైతే మరి మీలో ఎంతమందికి గూస్ బంప్స్ వచ్చాయో లేదో తెలియదు కానీ నాకైతే 100% గూస్ బంప్స్ వచ్చాయి. ఎందుకంటే ఆ టాస్క్ గెలిచిన విధానం, బట్ ఆ సాంగ్ పెట్టిన విధానం అండ్ ఆ చిన్న ట్రోఫీ ఎత్తిన విధానం చూసిన తర్వాత నిజంగా అంటే అబ్బా నాకైతే ఎక్కడో కప్పెత్తిన ఫీలింగ్ వచ్చింది. అబ్బా కళ్యాణ్ ఒక కామన్ మ్యాన్ అగ్ని పరీక్ష లాంటి షోని ఎదుర్కొని ఒక ఆర్మీ జాబ్ వదిలిపెట్టుకొని ఈరోజు reality show Bigg Boss winner అయ్యే అవకాశం 100% పెట్టుకొని అండ్ టికెట్ ఫినాలే టాస్క్ గెలిచి ఇంతమంది ఆడియన్స్ అభిమానం గెలిచిన తర్వాత కూడా ఆ సాంగ్ నిజంగా వేరే లెవెల్ అబ్బా. నిజంగా ఈరోజు ఎపిసోడ్ మాత్రం అరాచకం. మరి ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత ఎంతమందికి నాలాగే ఎపిసోడ్ సాటిస్ఫాక్షన్ చేసింది, బట్ ఎక్కడో ఆ టాస్క్లో బిగ్ బాస్ మాత్రం చాలా డిసప్పాయింట్ చేసింది. Ticket finale task Bigg Boss చరిత్రలో వరస్ట్ టాస్క్ అనిపించినాయో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఇలాంటి బిగ్ బాస్ కంటెంట్ కోసం నా లాంటి సబ్స్క్రైబ్ చేసుకోండి.